Hello friends, welcome back to our channel. మన తెలుగు రాష్ట్రాలైన విజయవాడ, విశాఖపట్నం, హైదరాబాద్లో ఈరోజు బంగారం ధరలు ఎలా ఉన్నాయో క్లియర్గా ఈ వీడియో ద్వారా మనం తెలుసుకుందాం. ఫ్రెండ్స్, మాదొక చిన్న రిక్వెస్ట్, ఎవరైతే మా ఛానల్ని ఫస్ట్ సారి చూస్తున్నారో ఒక లైక్ చేసి సబ్స్క్రైబ్ చేసుకోండి. అప్పుడు మేము పెట్టే ప్రతి వీడియో మీకు నోటిఫికేషన్గా వస్తాయి. ప్రతిరోజు బంగారం వెండి ధర ఏ విధంగా ఉందో తెలుసుకోవచ్చు. ఓకే ఫ్రెండ్స్, ఇక లేట్ చేయకుండా వీడియోలోకి వెళ్ళిపోదాం. బంగారం వెండి ధర ఎలా ఉందో ఈ వీడియోలో తెలుసుకుందాం. ఫ్రెండ్స్, నేడు బంగారం కొనుగోలు చేసేవారికి బ్యాడ్ న్యూస్ అనే చెప్పవచ్చండి. నేడు బంగారం మళ్ళీ పెరుగుదల నమోదు చేసుకుని 22 క్యారెట్ల 1 గ్రామ్ బంగారం ధరకైతే 90 రూపాయలను పెరుగుదల నమోదు చేసుకుని 6,875 రూపాయల వద్ద ఈరోజు మార్కెట్లో సేల్ అవుతుంది. 22 క్యారెట్ల 8 గ్రాముల సవరి బంగారం ధర అయితే 720 రూపాయల పెరుగుదల నమోదు చేసుకుని 55,000 వద్ద ఈరోజు మార్కెట్లో సేల్ అవుతుంది. 10 గ్రాములకైతే 900 రూపాయల పెరుగుదల నమోదు చేసుకుని 68,750 రూపాయల వద్ద ఈరోజు మార్కెట్లో సేల్ అవుతుంది. 24 క్యారెట్ల బిస్కెట్ బంగారం అయితే 1 గ్రాముకి వచ్చేసి 98 రూపాయల పెరుగుదల నమోదు చేసుకొని 7,500 వద్ద ఈరోజు మార్కెట్లో సేల్ అవుతుంది. 8 గ్రాముల సవరి బంగారం ధర అయితే 784 రూపాయల పెరుగుదల నమోదు చేసుకుని 60,000 వద్ద ఈరోజు మార్కెట్లో సేల్ అవుతుంది. 10 గ్రాముల బిస్కెట్ బంగారం ధర అయితే 980 రూపాయల పెరుగుదల నమోదు చేసుకుని 75,000 వద్ద ఈరోజు మార్కెట్లో సేల్ అవుతుంది. 18 క్యారెట్ల 8 గ్రాముల సౌరు బంగారం ధరకు 584 రూపాయల పెరుగుదల నమోదు చేసుకుని 45,000 వద్ద ఈరోజు మార్కెట్లో సేల్ అవుతుంది. 10 గ్రాముల బంగారం ధర అయితే 730 రూపాయల పెరుగుదల నమోదు చేసుకుని 56,250 రూపాయల వద్ద ఈరోజు మార్కెట్లో సేల్ అవుతుంది. ఈరోజు వెండి ధర అయితే ఒక కేజీకి 1000 రూపాయల పెరుగుదల నమోదు చేసుకొని 1,00,500 వద్ద ఈరోజు మార్కెట్లో సేల్ అవుతుంది. ఒక తులం వెండి అయితే 1005 రూపాయల వద్ద ఈరోజు మార్కెట్లో సేల్ అవుతుంది. ఇవి ఫ్రెండ్స్ ఈరోజు గోల్డ్ మరియు సిల్వర్ అప్డేట్స్. మరొక వీడియోతో మళ్ళీ మీ ముందుకు వస్తాను. Thank you for watching friends.